అందరికీ నమస్కారం. Kallem Vastu ఛానల్కి స్వాగతం. మనతో పాటు Kallem Prathap Reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి. Kallem Vastu ప్రేక్షకులకి నమస్తే
సార్. ముఖ్యంగా మీ ఛానల్లో వీడియోస్ చూస్తుంటే దశ, దిశ, దిక్కు, విదిక్కు అని ఇలాంటి వర్డ్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అసలు విదిక్కు అంటే ఏంటి సార్? అసలు విదిక్కులో ఎలా ఉంటది, ఏంటి అసలుకి?
నమస్తే అండి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నది తూర్పు, మనకు నాలుగు దిక్కులు, నాలుగు విదిక్కులు ఉండేటివి.
ఓకే
అంటే నాలుగు దిక్కులు ఏంటి అంటే తూర్పు, దక్షిణము, పడమట, ఉత్తరం.
ఓకే.
నాలుగు విదిక్కులు ఏంటంటే ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. ఇవి నాలుగు విదిక్కులు.
ఓకే, ఇవి విదిక్కులు. ఓకే
ఎప్పుడు కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు విదిక్కుకు కట్టుకోకూడదు.
ఓకే.
అంటే ఈ నాలుగు ఎక్కడ కట్టినా కూడా నష్ట ప్రభావమే ఉంటుంది.
క్రాస్ ఉండొద్దు ఇల్లు.
క్రాస్ ఉండకూడదు. క్రాస్ అంటే ఇప్పుడు వాళ్ళు రేపు ఏమవుతుంది అంటే అందరూ రోడ్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా రోడ్స్ కట్టేస్తూ ఉంటారు, ఇల్లు కట్టేస్తారు. కానీ విదిక్కున్నదా లేదా అన్నది చూసుకోరు. చాలా వరకు ఈస్ట్ ఫేస్ అనుకుంటారు. కానీ తీరా మీరు కొనుక్కునే కంపాస్ పెట్టండి, అక్కడ మీకు అందరికీ కంపాస్ దొరుకుతుంది ఫోన్లో. ఈ రోజులలో మంచి ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీరు కంపాస్ పెడితే అది తూర్పు ఉన్నదా లేదా తెలిసిపోతుంది.
ఫోన్లలో ఉంటుంది కంపాస్.
తూర్పు
అవును, చాలా వరకు కూడా కంపాస్లలో ఎగ్జాక్ట్ నార్త్ ఉండదు, ఎగ్జాక్ట్ ఈస్ట్ ఉండదు, క్రాస్ ఉంటుంది.
ఆ లేనటువంటి ఇల్లు లేదైనా కూడా ఆడ ఉన్న ప్రభావం వల్ల నష్టమే, లాభం లేదు.
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే ఇల్లు కనుక దిక్కున్నది అంటే కరెక్షన్ చేయడం చాలా ఈజీ.
ఓకే.
ఆ చిన్న చిన్న మైనర్ విదిక్కులో ఉన్నదానికి మనం ఏ దిక్కు ఉన్నది, ముఖ్యంగా రోడ్ ఏ రకంగా ఉన్నది అన్నది చూసుకోవాలి.
ఓకే.
ఎస్పెషల్లీ ఇప్పుడు మీకు ఈస్ట్ ఫేస్ ఉండి ఇల్లు కనుక ఆగ్నేయం తిరిగింది అనుకోండి, కనుక చాలా ఇబ్బందులు. ఇల్లు వాస్తుకు 100% వాస్తు కనపడుతుంది మీకు. ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది, వాయువ్యంలోని అన్నీ ఉంటాయి, నైరుతిలో బెడ్రూమ్ ఉంటాయి, కానీ ఇబ్బందులు ఉంటాయి చాలా వరకు.
అవును,
అదేవిధంగా తీసుకొని ఇప్పుడు దక్షిణం ఉన్నది, మళ్ళీ అది కనుక ఎటువైపు తిరిగి నైరుతి తిరిగిందా, లేకుంటే ఇల్లు వాయువ్యం అంటే టువర్డ్స్ ఈస్ట్ తిరిగిందా, ఆగ్నేయం తిరిగిందా. ఒకవేళ సౌత్ రోడ్ ఉండి ఆగ్నేయం కనుక రోడ్డు తిరిగి ఇల్లు తిరిగి ఉంటే అది కూడా మంచిది. కానీ అక్కడ నైరుతి తిరగకూడదు. ఎప్పుడైనా సరే నైరుతి వైపు కానీ లేకుంటే పడమట ఇల్లు వచ్చింది, పడమట వచ్చి ఏమవుతుంది అంటే కొన్ని సందర్భాల్లో ఈశాన్యం, యాక్చువల్ రోడ్ ఈశాన్యం ఉంటే ఈశాన్యం తిరుగుతుంది, నైరుతి దానికి వెస్ట్ వచ్చేసరికి నైరుతి తిరుగుతుంది. అక్కడ ఫలితాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అట్లా ఉత్తరం కూడా ఎటు తిరిగింది, ప్లాట్ మనది ఎటు తిరిగిందని చూసుకోవాలి. పొరపాటున కూడా తూర్పు రోడ్డు ఉండి ఈశాన్యం వైపు తిరిగితే మంచిదే, లేకుంటే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఆగ్నేయం వైపు తిరిగినా చాలా మంచిదే. అట్లా ఈ రెండు ఇక్కడ సౌత్ అండ్ ఈస్ట్కు కొన్ని మంచి ఫలితాలు ఇస్తుంది, అండ్ వెస్ట్ నార్త్కు కొన్నిటికి మంచి ఫలితాలు ఇస్తుంది. అవి ఏవి అని చూసుకోవడం మనకున్నటువంటి, లేకుంటే మన కన్సల్టెంట్లు కానీ లేకుంటే వాస్తు నిపుణులు ఎవరైనా కానీ మీకు తెలిసిన వాళ్ళని ఇవి కొంచెం ఐడెంటిఫై చేయించుకోగలిగితే మంచి ఫలితాలను చూడొచ్చు.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.